శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ ప్రపత్తి 8వ శ్లోకము. లక్ష్మీ మహీత ధనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్రరాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర, శ్రీదేవి భూదేవి వీరి వంటి రూపము గల నీలాదేవి మొదలగు దివ్యులగు పట్టపురాణులు తమ మృదువైన చేతులతో మీకు పాదసేవ చేయునప్పుడు వారి చేతుల ఎర్రదనము సంక్రమించి ఎర్రనైన మీ పాదయుగలమును శరణు పొందుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.